Excellent, beautiful, amazing. Ah! Nice.
Tomorrow నేను రిజిస్ట్రేషన్ కి రేపొద్దున్నే ఫైనల్ డిస్కషన్ కి వెళ్తున్నాం and by the end of the day we will say you that particular thing but.
Excellent.
మొన్న సాటర్డే నేను వెళ్ళాను మేడం, కలర్ జిరాక్స్ తీసుకొని Hooponopono చేసుకొని వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళందరికీ వెళ్ళి నిలబడగానే Hooponopono చేసుకొని అంతకు ముందు వెళ్ళి నేను తిరిగి వచ్చేసి తిరిగి వచ్చేసాను మేడం.
బంగారు తల్లి. ఆ! ఆ! ఆ!
మా బ్రదర్ వెళ్ళి తిరిగి వచ్చేసాడు, ఒరిజినలే కావాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళు అన్నారు మాకే ఇవ్వండి నీకు ఇస్తారా అన్నారు.
ఆ! ఆ!
ఎందుకు ఇవ్వరు, నాకు అసలు నాలో పవర్ ఉందా లేదా నేను చెక్ చేసుకుంటాను ఈ రోజు అని వెళ్ళాను.
హ్మ్.
ఇచ్చేసారు, ఇచ్చేసారు madam.
Congratulations. Very good. Very good. Hey! ఇంతకీ మీ పేరేంటి చెప్పండి?
మా చిన్న పాపని కొత్తగా స్కూల్ జాయిన్ చేస్తే స్కూల్కి వెళ్ళట్లేదు మేడం. త్రీ డేస్ వెళ్ళి చాలా పేచి పెట్టేసింది, అమ్మో వెళ్తుందో లేదా అని.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి తన నిద్ర పడుకున్నప్పుడే లేచి Hooponopono one nought eight times చేసుకుంటుంటే తను ఇప్పుడు హ్యాపీగా వెళ్తుంది మేడం.
గట్టిగా ఇదండి రిజల్ట్స్ అంటే. యెస్ శ్రీదేవి గారు చెప్పండి. I am sorry please forgive me. Thank you. I love you. హ్మ్.
I'm sorry please forgive me thank you లేవే అమ్మా.
కదా! అందుకని హ్మ్.
ఆ, అదే మా అమ్మాయి క్లాస్ లో జాయిన్ అయింది కదా, నిన్న మాట్లాడింది డాక్టర్ భాశ్రుతి అండ్ జోష్నా మా సిస్టర్, ఇద్దరు మనీలో ఉన్నారు, మా ఇంట్లోనే ఉన్నారు.
హాయ్. అయ్యో! ఓకే.
నేను అన్ఎక్స్పెక్టెడ్ గా అన్ఎక్స్పెక్టెడ్ గా ఒకళ్ళు మా రిలేటివ్స్ వచ్చారు మ్యారేజ్ గురించి అని.
ఆ!
ఆ, వాళ్ళిద్దరు మనీలో జాయిన్ అయ్యారు కదా.
హ్మ్.
అ- ఆ, వచ్చిన మా మనవడికి, మా అమ్మాయికి, మా చెల్లికి అందరికి వాళ్ళిద్దరు మనీలో మనీ అంత అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ వచ్చింది. టూ టూ థౌసండ్ రూపీస్ అలా వచ్చాయి.
ఓకే. డ <chuckles> లాభం.
ఆ, ఆ,
ఓకే. వచ్చేసింది. ఫస్ట్ ఫీ కట్టింది వచ్చేసింది. డన్. <chuckles>
ఆ. అయితే తన క్లాస్ నేను కలిసినప్పుడు చూడొచ్చు కదా మేడం, మా అమ్మాయిది మనీ అండ్ క్లాస్ మొత్తం ట్వెల్వ్.
మీరే you are my baby. You can you are Hooponopono family. That's not a problem.
అయితే డైలీ మాకైతే ఎన్ని గిఫ్ట్స్ వస్తాయి కదా మేడం, శారీస్, మా వారికి అయితే షర్ట్ పీస్లు, ఈవెన్ గోల్డ్ కూడా చాలా. అసలు Every day almost మేము ఎప్పుడు గిఫ్ట్ తీసుకుంటూనే ఉంటాం.
No.
మా అమ్మ మా మనవడైతే అసలు ఇంకా అసలు వాడు చాలా బ్యూటిఫుల్ సోల్, ఎంత సో మంచి సోల్ అంటే లాస్ట్ ఇయర్ వాడు టూ ఇయర్స్ ఉన్నప్పుడే నేర్పించా, మీకు వీడియో కూడా పంపించాను Hooponopono చేసేది.
ఆ! ఆ!
Last year first time physical meet వచ్చినప్పుడే, అప్పటి నుంచి అలవాటు.
అవునవును. అవును. అవునవును. అవును.
అమ్మమ్మ ఏం చేస్తుందంటే Hooponopono చేస్తుందని చెప్తాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాడు, నువ్వు క్లాస్ విను, నువ్వు క్లాస్.
అంతే వాడికి ప్రోగ్రామ్ అయిపోయింది. వాడికి మీరు ఏం నేర్పిస్తున్నారో వాడికి నిద్రపోతున్నా కూడా వాడు నేర్చేసుకుంటాడు. అమేజింగ్. అమేజింగ్. అంతే శ్రీదేవి గారు beautiful. Thank you very much. మీ పాపను చూసి వెరీ హ్యాపీ పడ్డాను నిన్న. She is so beautiful. And బుజ్జోడు ఎంత బాగున్నాడు. వాడికి ప్రోగ్రామ్ అయిపోతుంది. ఎంతో లక్ ఉంటే గానీ మనం ప్రోగ్రామ్ చేయడానికి కూర్చోం. ఏడేళ్ళు గడిచిపోయిన తర్వాత కొంచెం ప్లాస్టిసిటీని కొంచెం ఆహ్, డిలీట్ చేసి మళ్ళీ కొత్త న్యూరాన్స్‌ని క కనెక్ట్ చేయాలి. అదే డిలీట్ చేయకుండా imagine like oh my God! <laughs>
Ma'am, good evening ma'am.
Yes. Yes. చెప్పండి. చెప్పండి. I am sorry please forgive me. Thank you. I love you. Yes.
Ma'am, నేను మీ క్లాసెస్ రెగ్యులర్ గా ఫాలో అవుతున్నాను.
I know.
And recent గా నేను ఆల్రెడీ చెప్పాను, I was I was faculty from an university.
I know. I know. I Yes. Yes. I know. Great. Great. మీరు ఉండటమే గ్రేట్. చెప్పండి. చెప్పండి.
అండ్ మాకు మీ ప్రీవియస్ వీడియో సెషన్స్ అన్ని నేను ఇప్పుడే చూడటం స్టార్ట్ చేశాను మ్యామ్.
హ్మ్.
వీడియో సెషన్స్ కొంచెం డేట్ ఎక్స్టెండ్ అయ్యింది, సిక్స్ డేస్ లో క్లాస్ ఎక్స్పైర్ అయిపోతుంది.
మరి, మరి అదే గదండీ! ముందు నుంచి చెప్పింది. అవునా? <laughs> మాట్లాడతానులెండి. టీమ్‌తో మాట్లాడదాం. We don't know like ఎలా డెఫినిట్‌గా
And I want to share a miracle ma'am.
ఆ! చెప్పండి. చెప్పండి. చెప్పండి.
నేను మీకు స్టార్టింగ్ లో త్రీ ఇష్యూస్ తోటి వచ్చానని చెప్పి చెప్పాను.
రైట్.
ఒకటి ఫ్రెండ్షిప్ ఇష్యూ, ఒకటి మ్యారేజ్ ఇష్యూ అండ్ ఒకటి land registration issue.
ఆ! I know. Right. ఆ!
And land registration కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ కట్టానన్నాను. I received forty thousand.
Excellent. Beautiful. Amazing. ఆ! నైస్.
టుమారో నేను రిజిస్ట్రేషన్ కి రేపొద్దున్నే ఫైనల్ డిస్కషన్ కి వెళ్తున్నాం. And by the end of the day we will say you that particular thing.
Excellent.
But
Congratulation Krishnarao గారు. ఏదైనా కూడా రిలేషన్‌షిప్‌లో జరిగిన ఏదైనా సరే పెయిన్ మీ లోపల ఉన్న పెయిన్‌నే చెప్తుంది అని ఈ రోజు వరకు మీకు అర్థం అయితే అది క్లీన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఇలా జరిగిపోతుంది. ఇలా జరిగిపోతుంది. ముందు అది క్లీన్ చేసేసుకోండి. రిజిస్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఫార్టీ థౌసండ్ ఏంటండి, ఫార్టీ లాక్స్ కూడా వస్తుంది. ఆ పెయిన్ని తీసేస్తే. ఆ పెయిన్ వాల్యూ అంతది. అంత పెట్టుకొని కూర్చుంటే మరి అంత లాస్ అయిపోతున్నారు మీరు. అదొకటి చేసేయండి, వచ్చేస్తుంది మిరకల్స్. నాకు చెప్పండి వచ్చి. Okay. All the very best. Love you. Love you. Yes చెప్పండి.
<laughs>
మరి please thank you. I love you. Yes చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
You so much.
Ma'am, మా బాబుది డే- మా బాబుది డేట్ ఆఫ్ బర్త్ అప్లై చేసినప్పుడు అది రిసిప్ట్ పోయింది మేడం. టూ Months నుంచి తిరుగుతున్నాము, ఆ, ఇస్తారో లేదో ఇస్తారో లేదో అని.
Okay. హుహు.
మన సాటర్డే నేను వెళ్ళాను మేడం, కలర్ జిరాక్స్ తీసుకొని Hooponopono చేసుకొని వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళందరికీ వెళ్ళి నిలబడగానే Hooponopono చేసుకొని అంతకు ముందు వెళ్ళి నేను తిరిగి వచ్చేసి తిరిగి వచ్చేసాను మేడం.
బంగారు తల్లి. ఆ! ఆ! ఆ!
మా బ్రదర్ వెళ్ళి తిరిగి వచ్చేసాడు, ఒరిజినలే కావాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళు అన్నారు మాకే ఇవ్వండి నీకు ఇస్తారా అన్నారు.
ఆ! ఆ!
ఎందుకు ఎవరు నాకు అసలు నాలో పవర్ ఉందా లేదా నేను చెక్ చేసుకుంటాను ఈ రోజు అని వెళ్ళాను.
హ్మ్.
ఇచ్చేసారు, ఇచ్చేసారు madam.
Congratulations. Very good. Very good. Hey! ఇంతకీ మీ పేరేంటి చెప్పండి?
వెంకటేశ్వరమ్మ మేడం.
వెంకటేశ్వరమ్మ ఇంత అందమైన పేరు పెట్టుకొని మోటరోలా ఎందుకు మార్చేసేయండి ముందు. అమేజింగ్ వెంకటేశ్వరమ్మ గారికి అందరూ గట్టిగా క్లాప్స్. ఎందుకంటే అలా చెప్పండి.
ఇంకా ఉంది మేడం. అది నెక్స్ట్ టైం ఆ రిసిప్ట్ కనిపించింది మేడం. మళ్ళీ ఆ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ నేను తీసుకొచ్చాక నిన్న నిన్న కనిపించింది మేడం నాకు Sunday.
Look at that when you let go దాని మీద టెన్షనే లేదు.
two months నుంచి వెతుకుతున్నాను.
బూమ్ అపియర్ అయిపోతుంది.
<laughs> నిజం.
అదొకటి మేడం. మా చిన్న పాపని కొత్తగా స్కూల్ జాయిన్ చేస్తే స్కూల్కి వెళ్ళట్లేదు మేడం. త్రీ డేస్ వెళ్ళి చాలా పేచి పెట్టేసింది, అమ్మో వెళ్తుందో లేదా అని.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి తన నిద్ర పడుకున్నప్పుడే లేచి Hooponopono one nought eight times చేసుకుంటుంటే తను ఇప్పుడు హ్యాపీగా వెళ్తుంది మేడం.
గట్టిగా ఇదండి రిజల్ట్స్ అంటే. ఇవి రిజల్ట్స్ అంటే. లైఫ్‌ని మార్చుకోవడం. ఏదైనా దొరుకుతుంది. ఏదైనా కంగారు పడక్కర్లేదు. అప్పుడేం చేశారు? కంగారు పడకుండా Hooponoponoలో ఉన్నారు. ఎవరు తెచ్చిచ్చారు? సోల్‌కి ఏం కావాలి? ఇప్పుడు నాకు అర్జెంట్‌గా బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ కావాలి. అదే తెచ్చుకుంటుంది. అదే తెచ్చుకుంటుంది.
ఇంకోటి
ఆ! యెస్ తల్లి చెప్పు.
ఇంకొకటి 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 మేడం, మా పెద్ద పాప ఏమన్నా ఎగ్జామ్స్ ఉంటే అసలు చదవట్లేదు మేడం, చదవట్లేదు, ఆడుకుంటుంది.
హ్మ్.
ఆ పాప కూడా చిన్న పాపతో పా- చేసుకున్నాక పెద్ద పాపకు కూడా తను చదువు ఇంతకు ముందు చదువుకుంది కదా, తనకు గుర్తుండాలి ఎగ్జామ్ మంచిగా రాసుకోవాలంటే తను రాసింది.
ఆడుకుంటాం.
ఇంటికి వచ్చి ఎగ్జామ్స్ అయిపోయినాయి, అబ్బా మమ్మీ ఎగ్జామ్స్ చదవకుండా రాస్తుంటే గుర్తొస్తుంటే ఎంత బాగుందో మమ్మీ, నువ్వేదో చేసావు రోజు అదే చేసుకో మమ్మీ, నాకు బాగా గుర్తొస్తుంది అంటుంది.
ఇబ్బంది పెడితే చదవకపోతే నేను చెయ్యాలంటే నువ్వు చదవాలని చెప్పండి. బ- అదే అలవాటు చేయండి. There is another way. మీకు క్లాస్కి వచ్చాక తెలిసిందా ఏంటో? There is a life purpose ఉందా అండి? ఎస్. ఎనీవేస్ చాలా టైం అయిపోయింది. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి. ఆల్రెడీ చాలా తక్కువ టైం ఉంది. వెళ్తాను. Bye bye and see you tomorrow with heightened energy. Don't wait, be in the moment. సోల్తో connect అవ్వండి. ఫోర్త్ లేయర్తో ఉండాల్సిందే. ఎయిట్ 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 చేసుకుంటారో అలా అని హార్డ్ వర్క్ చేసుకోకండి. ఓం భీం బిష్ అని ఎప్పుడు అలాగా జాయ్తో నవ్వుతూ బ్రీత్ చేస్తూ జంప్ చేస్తూ ఆనందంగా లివ్ ఇన్ the moment. మారపోతే అప్పుడు అడగండి. ఓకే, ఎవ్రీ ఎమోషన్ని సముద్రానికి తీసుకెళ్ళండి అని చెప్పారు కదా. అలాగే వన్ టూ త్రీలో ఉండండి. స్పేస్ క్రియేట్ చేయండి. ఊమ్మిని పెద్ద చేయండి. పెద్ద కోరిక కావాల్సిన వాళ్ళు. ఓకే, వన్ టూ త్రీలో ఉండండి. Okay, all the very best. Love you, love you, love you. I think womb class is open. ఎవరైనా ఊంబ్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు అనుకుంటా. I think ఎవరికైనా అయితే నేను ముందే చెప్తున్నాను. That's an amazing class again. Anyways, love you so much Nandini. Thank you తల్లి. Bye bye.
Thank you ma'am.